జూన్ నెలలో పుట్టిన వాళ్ళు మహా మేధావులు, మంచి మేధా సంపత్తి. ఏ విషయానైనా తొందరగా గ్రహించే శక్తి వీరికి ఉంటుంది. వీరు ఎలాంటి పనిలోనైనా విజయం సాధిస్తారు. వీళ్ళు చాలా తెలివైన వారు. ఎలాంటి పనైనా తొందరగా చేయగలరు. వీరి బ్రెయిన్ ఎప్పుడు యాక్టివ్గా పనిచేస్తుంది. జూన్ నెలలో పుట్టిన వారికి తొందరపాటు చాలా ఎక్కువ. అంటే ఏ పనినైనా ప్రారంభించాలనుకుంటే వెంటనే స్టార్ట్ చేసేయాలని అనుకుంటారు. వీరు చేసే ప్రతి పని వారి యొక్క స్టైల్లో చేయాలనుకుంటారు. వీరు ఆకర్షణీయంగా, ప్రత్యేకంగా నలుగురిలో కనిపిస్తారు. జీవితంలో ఎటువంటి ఆటుపోట్లు వచ్చినా వాటి నుండి బయటపడే మార్గాలని అన్వేషించగల సమర్థులు. తమ అభిప్రాయాల్ని ఖచ్చితంగా చెప్పగలరు. వీళ్ళ మనసులో ఏముందో బయటికి తెలియనివ్వరు. కష్టపడి సంపాదిస్తారు. మంచి ఫ్యాషన్ సెన్స్ ఉంటుంది. గృహాలంకరణ అంటే చాలా ఇష్టం. తమ చేతులతో వండి వడ్డించాలంటే ఇతరులకి చాలా ఇష్టపడతారు. ఎలాంటి సమస్యలకైనా చక్కటి సలహాలను ఇవ్వగలరు ఈ జూన్ నెలలో పుట్టినవారు. వీళ్ళు స్వతంత్ర భావాన్ని కలిగి ఉంటారు. ఇతరుల యొక్క బాధల్ని తమ బాధలుగా ఎంపతిగా ఫీల్ అవుతారు. అలాగే సమస్యలకి పరిష్కారం కూడా చూపిస్తారు. వీళ్ళు బహు బహుముఖ ప్రజ్ఞలు. అంటే ఏ పనైనా చేయగలరు అనమాట. చాలా రకాలైన టాలెంట్ కలిగి ఉండే వ్యక్తులు ఈ జూన్ నెలలో పుట్టిన వాళ్ళు. ఈ జూన్ నెలలో పుట్టిన వాళ్ళకి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. వీళ్ళు ఎప్పుడూ పాజిటివ్ దృక్పథంతో ఉంటారు. ప్రతి విషయంలో పాజిటివ్నెస్సే చూస్తారు తప్ప నెగిటివ్గా దే ఎవరిని ఆలోచించరు. వీళ్ళకి సానుభూతి ఎక్కువగా చూపిస్తారు. ఎవరిని బాధ పెట్టడం వీళ్ళకి ఇష్టం ఉండదు. అప్పుడే కోపం ఉంటుంది, అప్పుడే మామూలుగా ఉంటారు. వీళ్ళు ఎప్పుడు ఉల్లాసంగా, హ్యాపీనెస్గా ఉంటారు. వీళ్లతో ఫ్రెండ్షిప్ చేయడానికి కూడా చాలామంది ఇష్టపడతారు. వీళ్ళు మంచి హాస్యప్రియులు. ఎక్కడున్నా వీళ్ళ చక్కటి జోక్స్ అలాంటి వాటితో చుట్టూ ఉన్న వాళ్ళని నవ్విస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళ యొక్క ప్రజెన్స్ అందరికీ ఇష్టమవుతుంది. ఈ జూన్ నెలలో పుట్టిన వాళ్ళలో ఎంత మంచి లక్షణాలు ఉంటాయి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే.